Welcome to Waves Media. Achampet మండలం పెదపాలెం గ్రామంలో వ్యవసాయ విద్యుత్ తీగలు తెగి కింద పడిపోయాయని సరిచేయమని 10 రోజుల నుండి విన్నవిస్తున్నా సరిచేయని సిబ్బంది. నల్లమోతు పాండురంగ కుమారస్వామి పొలంలో రెండు స్తంభాలపై నుండి విద్యుత్ తీగలు నేల మీద పడిపోయాయి. సమీప పొలాల్లోని గేదెలు తీగల దగ్గరలోకి రాకుండా కాపలా ఉంటున్నారు. గ్రామ నాయకుల ద్వారా విద్యుత్ శాఖ వారికి సమస్య తెలిపినా స్పందించకపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేశారు.
అది అచ్చంపేట మండలం పెదపాలెం అండి. మా బావికి కనెక్షన్ ఉందండి. 7 రోజులైందండి ఈ తీగ కింద పడి. 3 స్తంభాల పొడవున కింద పడింది. హెల్పర్ గారికి చెబితే వేరే వాళ్ళు నీళ్లు పెట్టుకుంటున్నారని కరెంట్ తీయాలి కదా అన్నారండి. నా మాట ఎట్టలేదని ఊళ్ళో నాయకుల చేత కూడా చెప్పించామండి. వాళ్ళ మాట కూడా ఎట్టలేదండి. 7 రోజులు అడ్డు పడి మేము గొడ్లు ఏడా గొడ్డు కాసుకుంటా కాయలు ఉండాల్సి వస్తుంది. ఇక్కడ మనుషులకి ఏమైద్దో గొడ్డకి ఏమైద్దో తెలియదండి. మీరు ఏదన్నా కానీ చర్య తీసుకోండి, తొందర చేసి సరి చేయండి, తొందరగా సరి చేయండి.